హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనమే వస్తాం, 15 ఏళ్లు నేనే సీఎంగా ఉంటా అంటున్నారు KCR. మరి అసలు KCR ధీమా వెనుక ఉన్నటువంటి కారణం ఏంటో చూద్దాం. Telengana మాజీ సీఎం KCR మళ్ళీ అధికారంలోకి వస్తామని ధీమాతో ఉన్నారా? ఈసారి అధికారంలోకి వస్తే ఏకంగా 15 ఏళ్ల పాటు BRS పార్టీని అధికారంలో ఉంటుందని చెప్పి బల్లగుద్ది మరీ చెబుతున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తామన్న KCR ధీమా వెనుక బలమైన కారణం ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. Telengana మాజీ సీఎం KCR ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో BRS party ZP చైర్మన్లతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారట. ఈ సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ మనం వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రాబోతున్నామని KCR బల్లగుద్ది చెప్పారు. KCR వ్యాఖ్యల వెనక Telengana రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఫెయిల్ అయింది అనే భావన వినిపిస్తోంది. కాంగ్రెస్ రాగానే కరెంటు కోతలు, తాగునీటి కొరత ఏర్పడ్డాయని, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు నెలకొన్నాయని చెప్పి KCR భావించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పిచ్చి పిచ్చి పనులతో ప్రజలతో చీ అనిపించుకునే లక్షణం కాంగ్రెస్ పార్టీ సొంతమని ఆయన అన్నారు. గతంలో ఎన్టీఆర్ పాలన తర్వాత కూడా రాష్ట్రంలో అనేక అలాగే జరిగిందని చెప్పి గుర్తు చేశారు. ప్రస్తుతం తమ పాలన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న దాన్ని ఎన్టీఆర్ పాలన తర్వాత జరిగిన పాలనతో కంపేర్ చేసి చెప్పారు. ఎన్టీఆర్ పాలన తర్వాత కాంగ్రెస్ పాలనలో ఎన్టీఆర్ కూడా ఎన్నో అవమానాలు పొందారని, ఆ తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ అధికారంలోకి వచ్చారని చెప్పి KCR గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీలో ప్రజలతో చీ అనిపించుకునే లక్షణమే తమకు అధికారం తీసుకొస్తుందని KCR గట్టి ధీమాతో ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ పాలనను, ఆ పార్టీ వైఫల్యాలను బాగా స్టడీ చేసిన KCR ఇప్పుడు కూడా మళ్ళీ హిస్టరీ రిపీట్ అవుతుందని, తాము అధికారంలోకి వచ్చి తీరుతామని బలమైన విశ్వాసంతో ఉన్నారు. మరి KCR చెబుతున్న దాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ పాలనలో ఫెయిల్ అవుతుందా లేదా ప్రజల మద్దతు పొందుతుందా అన్నది భవిష్యత్తులో చూడాలి friends. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.